రాష్ట్రంలోని ఉపాధ్యాయ లోకానికి ఇది నిజంగానే ఒక గొప్ప అద్భుతమైన వార్త. ఎన్నో ఏళ్లుగా ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న పదోన్నతులు మరియు బదిలీల ప్రక్రియకు ఎట్టకేలకు మోక్షం లభించనుంది. కొత్త PRC అమలుతో పాటు పెండింగ్లో ఉన్న ఈ కీలకమైన బదిలీల ఫైళ్లు కూడా ఫిబ్రవరి మాసంలోనే ఒక కొలిక్కి వచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. దీనివల్ల వేల సంఖ్యలో ఉపాధ్యాయులకు లబ్ధి చేకూరడమే కాకుండా వారి వృత్తిపరమైన కెరీర్లో కీలకమైన పురోగతి లభిస్తుంది. ఉపాధ్యాయ సంఘాల విజ్ఞప్తుల మేరకు ప్రభుత్వం ఈ దిశగా వేగంగా అడుగులు వేస్తుంది. కేవలం రెగ్యులర్ ఉద్యోగులే కాకుండా ప్రభుత్వ యంత్రాంగంలో కీలక పాత్ర పోషిస్తూ క్షేత్రస్థాయిలో సేవలు అందిస్తున్న అవుట్సోర్సింగ్ మరియు కాంట్రాక్ట్ ఉద్యోగుల పట్ల కూడా ప్రభుత్వం సానుకూల వైఖరితో ఉంది. వీరికి కూడా PRC ఫలాలను అందించాలని, తద్వారా గౌరవప్రదమైన వేతన పెంపును ఖరారు చేయాలని ప్రభుత్వం తీవ్రంగా యోచిస్తుంది. వీరి వేతనాల్లో పెరుగుదల ఉండటమే కాకుండా విధి విధానాల్లో కూడా మార్పులు వచ్చే అవకాశం ఉంది. కనీస వేతనాలు అమలు మరియు సామాజిక భద్రత కల్పించే దిశగా త్వరలోనే అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉంది. ఇది లక్షలాది కుటుంబాల్లో వెలుగులు నింపుతుంది. ఇక ఉద్యోగులందరూ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న PRC arrears విషయంలో ప్రభుత్వం ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకోబోతున్నట్లు తెలుస్తుంది. గతంలో లాగా బకాయిలను బాండ్లు లేదా ప్రావిడెంట్ ఫండ్లో జమ చేయకుండా నేరుగా నగదు రూపంలోనే చెల్లించాలని ప్రాథమికంగా నిర్ణయించారు. కొత్త PRC అమలు తేదీ నుండి ఇప్పటి వరకు ఉన్న బకాయిలను కొన్ని వాయిదాల పద్ధతిలో వేగంగా ఉద్యోగుల బ్యాంక్ ఖాతాల్లో జమ చేసేందుకు ఆర్థిక శాఖ కసరత్తు చేస్తుంది. ఈ నగదు చెల్లింపు నిర్ణయం ఉద్యోగుల ఆర్థిక అవసరాలకు పెద్ద ఊరటనిస్తుంది. అయితే ఉద్యోగ పెన్షనర్లందరికీ ఒక చిన్న విన్నపం అండి. ప్రభుత్వం అధికారికంగా జీవో విడుదల చేసే వరకు ఇవన్నీ విశ్వసనీయ వర్గాల నుండి అందిన సమాచారం మరియు ప్రాథమిక చర్చల సారాంశం మాత్రమే అని గమనించాలి. ఆర్థిక శాఖ ఆమోదం పొంది ముఖ్యమంత్రి కార్యాలయం నుండి తుది నిర్ణయం వచ్చిన తర్వాతే పూర్తి స్థాయి స్పష్టత వస్తుంది. ఏది ఏమైనా ప్రస్తుతం కనిపిస్తున్న సానుకూల వాతావరణం చూస్తుంటే ఫిబ్రవరి నెలలో ఉద్యోగులు, ఉపాధ్యాయుల ఖాతాలో భారీ మార్పులు రావడం ఖాయంగా కనిపిస్తుంది. అప్రమత్తంగా ఉంటూ అధికారిక ప్రకటన కోసం వేచి ఉండండి.